టిడిపి ప్రభుత్వంలో రైతులకు మహర్దశ. ఎమ్మెల్యే శ్రీ కోనేటి ఆదిమూలం స్పష్టం. నారాయణవనంలో రైతులకు ప్రకృతి వ్యవసాయ పనిముట్లు పంపిణీ. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అన్నదాతలకు మహర్దశ కలగనున్నట్లు ఎమ్మెల్యే శ్రీ కోనేటి ఆదిమూలం గారు స్పష్టం చేశారు. మంగళవారం ఉదయం 10 గంటలకు నారాయణవనం ఎంపీడీఓ కార్యాలయంలో PMAJAY పథకం ద్వారా షెడ్యూల్ కులాలకు చెందిన రైతులకు ప్రకృతి వ్యవసాయ పనిముట్లైన డ్రమ్ములు, టర్ఫాలిన్ పట్టల ఎమ్మెల్యే శ్రీ కోనేటి ఆదిమూలం గారు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రైతుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రసాయనాలు రహిత ప్రకృతి సేద్యం మానవాళికి, భూమికి ఎంతో శ్రేయస్కరమన్నారు. చంద్రన్న ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడంలో భాగంగా పేద షెడ్యూల్ కులాల రైతులకు డ్రమ్ములు, టార్పాలిన్ పట్టాలు పంపిణీ చేస్తున్నారు. ప్రకృతి పద్ధతిలో వ్యవసాయానికి అవసరమైన ద్రవ, ఘన జీవామృతాలు తయారీకి డ్రమ్ములు, టార్పాలిన్ పట్టాలు ఉపయోగపడుతుందన్నారు. అనంతరం రైతులకు డ్రమ్ములు, టార్పాలిన్ పట్టాలను MLA Shri Koneti Adimulam, ZP finance committee సభ్యులు కోనేటి సుమన్ కుమార్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన కాన్స్టిట్యున్సీలో వరదయ్యపాలెం తక్కువ సీసీటీవీ ప్రాంతం ఉంది కాబట్టి సత్యవేడు ప్రాంతంలో మిగతా బిఎన్ కండి కానీ, కేపురం కానీ, పిచ్చాటూరు కానీ, పిచ్చాటూరు గ్రామం ఉంది కాబట్టి ఎక్కువ వైర్ పేరు చెనిగేస్తారు, అంటే చెరుకు. మీకు సంబంధించిన పంటలు కూడా రైతులకి అవగాహన కల్పించి మోడల్స్ తీసుకుని రావాలి మీరు. మీ ద్వారా గతంలో ఒకసారి ఎగ్జిబిషన్ కూడా బాగా పెట్టారు, చెనిక్కాయలు కానీ పప్పులు కానీ ఇవన్నీ కూడా ఎరువులు లేకుండా పండించినటువంటి పంట ఇదని చెప్పి చాలా సందర్భాలు పెట్టారు. కాబట్టి మీరు యాక్టివ్ పనిచేయండి. మీకు ప్రభుత్వ పరంగా మంచి పేరు తేవడానికి మన ప్రభుత్వంలో ఏ రైతు కూడా అన్యాయం జరగకూడదనే విషయాన్ని గతంలో చాలామంది తుఫాను వచ్చినప్పుడు చాలా నేను ప్రత్యక్ష చూసినవన్నీ చెడి పంటలు పోయింది, వరి పంటలు పోయింది. మొన్న గత డిసెంబర్లో కానీ, అంతకుముందు డిసెంబర్లో 2022లో కానీ, 21లో కానీ ఆ సైక్లోన్ ఎఫెక్ట్లో చాలామంది రైతులు నష్టపోయారు. అలాంటిది ప్రభుత్వానికి కూడా మీరు ఏదైనా చిన్న చిన్న కార్యక్రమం పెట్టి అవగాహన తీసుకున్నారు, మీరు ఉండాలని చెప్పి అంటే ఆలోచన ప్రజలు కలగాలి. ఇన్ని రోజులు మరి కాకుండా ప్రతి మండలంలో మీటింగ్ వచ్చినప్పుడు కానీ, నేను వెళ్ళినప్పుడు కానీ మీరు తప్పకుండా మాతో ఫాలో కావాలా. ఎక్కడ అవసరమో ఆడ చెప్పి మీకు అన్ని రకాల సహాయం చేయడానికి ప్రభుత్వ పరం కానీ లేదు మా వంతు కూడా మీకు సహకరించడానికి రైతులకు సంబంధించి మన ప్రాంతంలో ఏ రైతు కూడా నష్టపోకూడదనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మీరు ఉన్నటువంటి మెటీరియల్ అన్ని కూడా ఇమీడియట్ డిస్పోజ్ చేసేయండి. నేను ఈరోజు ప్రారంభం చేశాను. ఆడ మండల పరిషత్తులు కానీ, ఆడ నాగలాపురంలో కానీ, కేవీపురంలో కానీ వాళ్ళతో ఇప్పుడే కోఆర్డినేట్ చేసుకొని ఇమీడియట్ ఆడ ప్రాంతం అంతా డిస్పోజ్ చేసింది. లేట్ చేయవద్దండి. అదే మీరు లేట్ చేస్తే రకరకాలైనటువంటి వార్తలు పోతుంది. కాబట్టి మనకు వచ్చిన పరికరాలు ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా అది రైతులకి చెందాల్సిన రైతు చేరుకోవాలి. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ వచ్చే ఇది రైతులు మిగతా వారికి కూడా వీలైతే ఎస్సీ ఎస్టీలు కాకుండా మిగతా వారికి కూడా ఏదైనా సబ్సిడీ కింద మీరు ట్రై చేసి చాలా అవసరం పట్టలు, వానాకాలం వస్తే చాలా అవసరం పట్టలు. ఈ కళ్ళాలు చేరుకోవాలి లేరు. ఇప్పుడు ఈ పట్ట అనేటువంటిది ఆ డ్రమ్స్ కానీ పట్ట కానీ ఇది అందరు రైతులకి ఇస్తే మంచి పరిణామం. కాబట్టి మీరు మీకు ఎక్కడైనా వెసులుబాటు నాకు చెప్పండి. నేను కూడా మంత్రి గారితో లేకపోతే మీకు సంబంధించిన జిల్లా అధికారితో మాట్లాడి not only SC ఎస్టీలు, బీసీలకు రైతులకు కూడా ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తాం. ఎవరైనా కూడా మన ప్రాంత వాసులకి రైతులకి ఏ కులమైనా ఏ ప్రాంతమైనా ఏ పార్టీ అయినా కూడా రైతులకి మన ప్రభుత్వంలో ఇబ్బంది పెట్టకుండా చంద్రబాబు నాయుడు గారు అన్ని ఆలోచించి అన్ని నిర్ణయం తీసుకుంటున్నారు. చెప్పిన మాట చెప్పేటువంటి ముఖ్యమంత్రి నిన్న పెన్షన్ ఇస్తానని చెప్పాడు. భారీ అమౌంట్ ప్రతి గ్రామంలో కూడా తిరునాళ్ళలాగా జరిగింది. నేను.